హలో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాము. మిత్రులారా, కొత్త కథతో మీ ముందుకు వస్తున్నాము. ఈ కథ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాము. అతను తన తల్లి వైపు చాలా వింతగా చూస్తున్నాడు. అమ్మ, నీకు ఈ అమ్మాయి పట్ల జాలి కలగలేదా? నువ్వు సతీష్తో ఆడుకుంటున్నావు. అతనికి రెండు సంవత్సరాలు మరియు ఆమెకు ఎనిమిది నెలల వయస్సు. ఆమె పడుకుని ఏడుస్తోంది. తనని ఎత్తుకోండి, బహుశా తను నిశ్శబ్దంగా ఉంటుంది. చూడు ఆనంద్, నేను మీకుకు ముందే చెప్పాను, ఆ పిల్లని నా దగ్గరికి రానివ్వకు. తను రాగానే నాన్నని తినేసింది. పైగా రోజంతా ఏడుస్తూ ఉంటుంది. దీనివల్ల జీవితం నరకంగా మారింది. అమ్మ, ఏంటి మీరు చెప్పేది? ఆమె కేవలం ఎనిమిది నెలల పాప. అది ఒక ప్రమాదం. ఈ అమాయకపు బిడ్డ యొక్క తప్పు ఏమిటి? మీరు ఎందుకు పగలు రాత్రులు తనను తిడుతూ ఉన్నారు? చూడు ఆనంద్, తన మొహాన్ని కూడా చూడడం నాకు ఇష్టం లేదు. సరే అమ్మ, నాకేం అభ్యంతరం లేదా? తనని పట్టించుకోవద్దు. తన అన్నయ్య, నేను తనని పెంచుతాను. నేను మా నాన్నగారికి మాట ఇచ్చాను. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, నేను మీరు ఆ పాపని మీ ప్రేమకు అర్హురాలుగా భావించే వరకు నేను మీతో మాట్లాడను. త్వరలో ఈ విమానం ల్యాండ్ కానుంది అనే మాటతో ఆనంద్ తన ఫ్లాష్ బ్యాక్ నుండి బయటికి వచ్చాడు. ముప్పై సంవత్సరాల తర్వాత తన తండ్రి బిజినెస్ను తన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా విస్తరింపజేశాడు. ఆనంద్ కెనడాలో జరిగిన ఒక కాన్ఫరెన్స్ మీటింగ్కి వచ్చాడు. స్టైల్లో ఏ హీరోనైనా ఓడించగలడు. అతను పై నుండి క్రిందికి సూట్లు మరియు బూట్లను ధరించి ఆపై తన కళ్లకు గాగుల్స్ ధరించి విమానం నుండి దిగుతున్నాడు. తనని ఏ అమ్మాయి చూసినా ఎవరైనా ప్రేమలో పడతారు. ఆనంద్ వెళుతున్నాడు. వెనక నుండి ఒక ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి దూరం నుండి అరుస్తుంది, ఆనంద్, నేను ఇక్కడ ఉన్నాను, విను. ఆనంద్ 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 కోపంతో పళ్ళు బిగించుకుంటూ వెనక్కి తిరిగి చూశాడు. అరెరే, ఈమె ఎక్కడి నుండి వచ్చింది? హే నేహా, నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు కెనడాకి వస్తే నాకు తెలియకుండా ఉంటుందా? అత్తయ్య నాకు ముందే ఫోన్ చేసి చెప్పింది. నేహా ఆనంద్ మామ స్నేహితుడి కూతురు. ఆమె కెనడాలో ఉన్న ఆనంద్ మేనమామ వాళ్లతో ఉంటుంది. ఆనంద్ నోట్లో గొనుగుతూ చేయాల్సిన పని అమ్మ చేయదు, ఇలాంటి పనుల కోసం ఎన్నో కళ్ళు కంటుంది అని అనుకుంటాడు. పని కోసం ఇక్కడికి వచ్చాను. నాకు మధ్యాహ్నం మూడు గంటలకు కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది కాబట్టి దయచేసి మీరు ఇంటికి వెళ్.
లండి, నేను తర్వాత అందరినీ కలవడానికి వస్తాను. మీరు అందరినీ కలవడానికి వస్తారని నాకు తెలుసు, కానీ మీరు నాతో మాట్లాడటానికి నాకు ప్రత్యేక సమయం ఇవ్వాలి అని తను అడిగింది. ఓ గాడ్, నేను చిన్నప్పటి నుండి తప్పించుకుంటూ వస్తున్నాను, ఇప్పుడు నేను ఎలా వదిలించుకోవాలో తనని అని ఆలోచిస్తూ అతని తలపై తన చేయి పెట్టి అన్నాడు. అప్పుడే నలభై ఏళ్ల పెద్ద మనిషి ఆనంద్ వైపుకు వెళ్లి తన చేతిని ముందుకు చాచి, ఓ హలో మిస్టర్ మాలిక్, మీరు ఆనంద్ మాలిక్, నేను మిస్టర్ హూడా, మిమ్మల్ని పెమెన్సీ నుండి స్వీకరించడానికి వచ్చాను, కారు సిద్ధంగా ఉంది. నేహాను వదిలించుకున్నందుకు ఆనంద్ తన మనసులో కృతజ్ఞతలు తెలుపుతూ నేహాతో కొంచెం కోపంగా నవ్వుతూ, నేహా నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పాడు. మనమిద్దరం కెనడా మొత్తం టూర్ చేద్దాం అని చెప్పాడు. నిజంగానే వస్తావా? లాస్ట్ టైం కూడా టూర్కి తీసుకెళ్తాను అని చెప్పావు కానీ తీసుకువెళ్లలేదు అని నేహా ఆనంద్తో అంది. అప్పుడు ఆనంద్ తప్పకుండా వెళ్దాం, మరియు ఈ డీల్ కుదిరితే నిన్ను షాపింగ్ కి కూడా తీసుకువెళ్తాను అని చెప్పాడు. అప్పుడు నేహా సంతోషంగా వెళ్ళింది. ఆనంద్ కారు మరియు కంపెనీ వైపు వెళుతుంది కాబట్టి మిస్టర్ హూడా దీనికి సంబంధించి ఎన్ని కంపెనీల కొటేషన్లు వచ్చాయి? మిస్టర్ మాలిక్ నూట అరవై రెండు కంపెనీల కొటేషన్లు నిండి ఉన్నాయి, కానీ మీ పేరు అగ్రస్థానంలో ఉంది కాబట్టి చింతించకండి. అప్పుడు ఆనంద్ నవ్వుతూ, మిస్టర్ హుడా నేను చింతించనవసరం లేదు, మీరు ఆందోళన చెందాలి. ఒకవేళ డీల్ రద్దు చేయబడితే అది కూడా కంపెనీకి చెందుతుంది, అది నాకు పట్టింపు లేదు. హుడా కాన్ఫరెన్స్ ఏ ఫ్లోర్లో ఉంది అని అడిగాడు. ఆనంద్ పదమూడవ అంతస్తులో లిఫ్ట్కి వెళ్ళిన వెంటనే లిఫ్ట్ బటన్ నొక్కాడు. ఇద్దరు లోపలికి వెళ్లారు. అది ఆ ఆగన వెంటనే ఒక అమ్మాయి దూరం నుండి అరుస్తుంది, లిఫ్ట్ ఆపండి. అది విన్న ఆనంద్ తన చేతిని లిఫ్ట్ మధ్యలోకి తీసుకువచ్చాడు. దాని వల్ల డోర్ ఆటోమేటిక్గా తెరుచుకుంటుంది. చాలా thanks, మీరు ఎవరో కానీ తెలియదు, నేను ఇంత ఆలస్యంగా వచ్చాను. ఈరోజు ఇండియా నుండి ఎవరో కాన్ఫరెన్స్కి వస్తున్నారు మరియు నేను సమయానికి వెళ్ళకపోతే బాస్కి కోపం వస్తుంది, నేను చాలా మాటలు పడవలసి వస్తుంది. మరియు ఎవరో మిస్టర్ మలిక్ అనే వ్యక్తి వస్తున్నాడు, అతను చాలా కోపిష్టి అని విన్నాను, అతను ముఖం నేను ఇంకా చూడలేదు. అప్పుడు ఆ అమ్మాయి కళ్ళు హుడాజీ వైపు వెళ్ళాయి. హే, మీరు కూడా ఇక్కడే ఉన్నారా? హుడాజీ చూడండి, నేను ఆ కోపిష్టి మలిక్ గురించి ఏమి చెప్పాను అతనితో లేదా నా యజమానితో నా గురించి కబుర్లు చెప్పకండి, నేను పని ఒత్తిడిలో ఉన్నాను, అందుకనే ఏదో నోటిలో నుండి వచ్చేసింది. అప్పుడు తను మీరు ఏ అంతస్తులో పని చేస్తారు, నేను ఇంతకు ముందు చూడలేదు అని ఆనంద్ ని ప్రశ్న వేసింది. అప్పుడు ఆనంద్ ఒక ముచ్చటగా నవ్వి నేను ఈరోజే పదమూడవ అంతస్తులో జాయిన్ అయ్యాను, సరే నేను కూడా ఇక్కడే పని చేస్తాను, కంగారు పడకు, నీకు అన్నీ నేర్పిస్తాను, ముఖ్యంగా మన బాస్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా చెప్తాను అని అంది. It's okay madam, మీ పేరేంటి అని ఆనంద్ అడగ్గా ఆ అమ్మాయి నవ్వుతూ నా పేరు నందిని, నేను రెండు నెలల క్రితం ఇండియా నుంచి వచ్చాను, కానీ నా దేశం నా సొంతం, నేను తిరిగి వెళ్లాలని ఆలోచిస్తున్నాను, మీ పేరు ఏమిటి అని అడగ్గా హఠాత్తుగా లిఫ్ట్ ఆగపోయింది. అందరూ బయటకు రావడం ప్రారంభించారు మరియు మీ పేరు ఎప్పుడైనా చెప్పండి, మనం తర్వాత కలుద్దాం, నేను ఇప్పుడు హడావిడిగా ఉన్నాను. ఆనంద్ చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళాడు. ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్కి ఒకవైపున పెద్ద ప్రొజెక్టర్ మరియు ల్యాప్టాప్ ఉంది. ఆనంద్ అక్కడి యజమాని అయిన అక్షయ్తో కలిసి కాన్ఫరెన్స్ రూమ్కి వెళుతున్నాడు. అక్కడ అప్పటికే పద్దెనిమిది మంది సభ్యులు ఆనంద్కి ఎదురుగా కూర్చున్నారు. మరియు అక్షయ్ ఆనంద్తో నేను మీ ఫైల్ చదివాను, కానీ మీరు ఒకసారి చూడండి మా కంపెనీ పనితీరు, మీరు జీవితాంతో ఈ సంబంధాన్ని కొనసాగించవచ్చు. అంతలో ప్యూన్ రెండు కప్పులు టీ తీసుకొని వస్తాడు. ఒకటి అక్షయ్కి, మరొకటి ఆనంద్కి. అక్షయ్ ఫైల్ని తీసుకొని నందినిని రమ్మని ప్యూన్తో చెప్తాడు. నందిని అక్షయ్ యొక్క అంటే నందిని తన వ్యక్తిగత సహాయకురాలు. నందిని వస్తుంటే ఆనంద్ తన అరచేతితో తన ముఖంపై పెట్టుకుని నవ్వడం ప్రారంభించాడు. నందినికి తన బాస్ ఆనంద్ ని పరిచయం చేశాడు. అప్పుడు ఆనంద్ తన చేతులు నందిని వైపు చాపి hi I am Mister Anand Malik అన్నాడు. ఆనంద్ తన అరచేతిని తీసివేసి నందినితో కరచాలనం చేయగానే నందిని మీరు మిస్టర్ మాలిక్, మీరు మిస్టర్ మాలిక్ కాలేరు, మీరు మిస్టర్ మాలిక్ అయితే మిస్టర్ మాలిక్ దయచేసి నన్ను క్షమించండి అని మిస్టర్ మాలిక్కి చెప్పింది. ఇది ఓకే, మీరు మీ బిజినెస్ వర్క్ ని చూడండి, లిఫ్ట్ విషయం మనం తర్వాత సాల్వ్ చేద్దాం, లిఫ్ట్లో ఏంటి నేను ఇంకా లిఫ్ట్లో అడుగు పెట్టను అని నందిని తన మనసులో అనుకుంది. ఆనంద్ చిన్నగా నవ్వి అందరితో ఇలా చెప్తాడు, దయచేసి అందరూ మీ మొబైల్ని స్విచ్ ఆఫ్ చేయండి, ఎందుకంటే నాకు పని సమయంలో పని చేయడం ఇష్టం. అక్షయ్తో పాటు మిగతా అందరూ నందిని తప్ప అందరూ మొబైల్ స్విచ్ ఆఫ్ చేశారు. నందిని ప్రొజెక్టర్ ఆన్ చేసింది. ఇలా చేసి ల్యాప్టాప్కి నైట్ కనెక్ట్ చేసింది. మరియు ప్రాజెక్ట్ మొత్తం ఆనంద్కి చాలా నచ్చింది. ముఖ్యంగా ఆమె ప్రాజెక్ట్ గురించి వారు ఆనంద్ ఫోన్ రింగ్ అవుతుంది. ఎందుకంటే ఆనంద్కు ఇతరుల మొబైల్ని స్విచ్ ఆఫ్ చేయమని చెప్పి తన మొబైల్ ఆఫ్ చేయడం మర్చిపోయాడు. ఇంకా అతను ఫోన్ తీసుకున్నాడు. ఆనంద్ ముఖంలో మారిపోయింది. తనని ఫోన్లో ఎవరి తనకి చాలా వినిపిస్తున్నట్లు అనిపించింది. మరియు అతను కూడా ఫోన్లో క్షమాపణలు చెబుతున్నాడు. కాన్ఫరెన్స్ రూంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇంతవరకు మిస్టర్ మాలిక్ ఎవరికీ క్షమాపణ చెప్పడం చూడలేదు. కోపంగా ఉండే మాలిక్ అలా ఎవరితో మాట్లాడుతున్నారో అని ఆశ్చర్యపోయారు. ఇది చూసి కాన్ఫరెన్స్ హాల్ అంతా షాక్ అయ్యారు. అంతే, ఆనంద్ ఫోన్లో నువ్వు రేపటి దాకా రాకపోతే నేనెప్పుడూ నీతో మాట్లాడను, రేపు నా బర్త్డే అని నీకు తెలుసు, నువ్వు కూడా అదే రోజున పుట్టావు అని మర్చిపోకు, అదే రోజు మనం బర్త్డేలు చేసుకోవాలి ఇటని మాటలు వినిపించాయి. అప్పుడు ఆమె ఆనంద్ అవునా, సరే ఇప్పుడు నువ్వు నాతో ఇంత చిన్న విషయానికి పోట్లాడతావా, నన్ను క్షమించు, సరే నువ్వు నిద్ర లేవక ముందే నేను అక్కడికి వస్తాను. ఆనంద్ ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఇక్కడ కాన్ఫరెన్స్ రూంలో సభ్యులందరూ ఆశ్చర్యపోతున్నారు. ఆనంద్ ఎవరితో మాట్లాడుతున్నాడో, ఆనంద్ తన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు ఏమో, అందుకే ఆమెకు ముకుళిత హస్తాలతో క్షమాపణలు చెబుతున్నాడు. లేకపోతే అంత కోపంగా ఉన్న వ్యక్తి ఎవరితోనూ డైరెక్ట్గా మాట్లాడడు, క్షమాపణలు చెప్తున్నాడు అని అందరూ అనుకుంటున్నారు. అప్పుడే టేబుల్ దగ్గరకు ప్యూన్ టీ తీసుకుని వచ్చాడు. అతను కూడా ఈ వార్తను విన్నాడు. మరియు ఆనంద్ మాలిక్కు గర్ల్ ఫ్రెండ్ ఉన్నారని, అతను ఫోన్లో క్షమాపణలు కోరుతున్నాడని వార్తలు వచ్చాయి. ఈ వార్త కూడా మీడియాకు చేరింది. మరియు ఆనంద్ మాలిక్ తన జీవిత భాగస్వామిని కనుగొన్నాడు. ఆనంద్ తన ఫోన్ను ఆఫ్ చేసి అందరి వైపు కోపంగా చూస్తున్నాడు. కోపంగా అన్నాడు, ఏంటి నా చెల్లెలు నుండి కాల్ వచ్చింది. ఆ మాటలు విని అందరూ తలదించుకున్నారు. గర్మ ఇండస్ట్రీస్ ఎన్సీ మరియు ఆర్గనైజేషన్లో విలీనం కాబోతోంది. ఆనంద్కి ఫోన్కి కాల్స్ రావడం ప్రారంభించాయి. అతను కూడా ముందు చాలా ప్రశ్నలు అడిగాడు. ఇది ఫేక్ న్యూస్, ఇది ఎలా వచ్చింది అంటూ ఆనంద్ తన అన్న అయిన రాజ్కి ఫోన్ చేశాడు. అతనికి న్యూస్ ఛానల్ ఉంది. అప్పుడు అతను అన్నాడు, ఈ వార్తను నేను ఇంతకు ముందే చూపించి ఉంటే నా ఛానల్ థాట్ ఎంత పైకి వెళ్లేదో. అప్పుడు ఆనంద్, ఏం మాట్లాడుతున్నావు, నాకు గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు పుట్టింది నాకు తెలియదు. రాజ్ నవ్వుతూ, నువ్వు పుట్టిన రెండు సంవత్సరాల తర్వాత ఆమె పుట్టి ఉంటుంది. రాజ్ నవ్వుతూ భయంతో ఫోన్ ఫోన్ పెట్టేశాడు. ఆనంద్కి కోపం ఏడవ.
ఆకాశానికి చేరుకుంది. వెంటనే డీలింగ్ పేపర్ను చించి అక్షయ్ నోటుపై విసిరాడు. అతను చెప్పాడు, నీ కింద ఉన్న పని వాళ్లని నీ కింద జాగ్రత్తగా ఉంచుకో, లేకపోతే నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే ఉండిపోతావ్ అని కోపంతో ఆనంద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్షయ్కి ఏమీ అర్థం కావడం లేదు. ఈ ఆనంద్ మాలిక్ నా కంపెనీ సభ్యులందరి ముందుకి నన్ను అనుమానించాడు అని అక్షయ్ మనస్సు ద్వేషంగా మారింది. ఆనంద్ కోసం మిస్టర్ హుడా అదే సమయంలో అక్కడికి వచ్చారు. మరియు అదే సమయంలో మిస్టర్ హుడా అక్షయ్ చెవుల్లో ఏదో గుసగుసలాడారు. మీటింగ్ కూడా డిస్మిస్ అయింది. మరియు అక్షయ్ ముగ్గురు వ్యక్తులను తన ప్రైవేట్ క్యాబిన్కి పిలిచాడు. వారిలో ఒకరు ప్యూన్, మరొకరు ఈ వార్తను లీక్ చేసిన వ్యక్తి, ఇంకొకరు మరొకరు మీ తెలివైన ప్రియమైన నందిని. మిస్ నందిని, మీరు అమ్మాయి కాబట్టి మీ రాజీనామా లేఖ వీలైనంత త్వరగా నాకు తెచ్చి ఇవ్వండి. మరియు మీ ఇద్దరు ఫైర్ మరియు నందిని. మిస్టర్ హుడా నందిని మరియు ఆనంద్ లిఫ్ట్లో జరిగిన విషయాల గురించి ఇదంతా జరిగిందని అనుకుంది. ఎలాగో నందినికి ఇక్కడ ఉండటం ఇష్టం లేదు. వెంటనే రాజీనామా లేఖను టైప్ చేసి అక్షయ్కి ఇచ్చింది. మరియు తను వెళుతూ మిస్టర్ హుడా వైపు కోపంగా చూస్తూ మీ సంగతి చెప్తా అని కోపంగా అనుకుంటూ వెళ్ళింది. ఆనంద్ తన మామయ్య ఇంటికి వెళ్ళాడు. నేహ ఆనంద్ కోసం చాలా అందంగా తయారైంది. టానంద్ అసలే కోపంలో ఉన్నాడు. నేహ ఆనంద్ నీ బయటకు వెళదాం అని అడిగేసరికి తను ఆమెపై కోపంగా అరిశాడు. నేహ అక్కడి నుండి వెళ్ళిపోయింది. టానంద్ తన అత్తతో తను విశ్రాంతి తీసుకోవడం కోసం ఒక రూమ్ని సిద్ధం చేయమని చెప్పాడు. తన అత్త చెప్పింది, ఆ డీల్ కన్ఫర్మ్ కాకపోతే ఇందులో అందరి తప్పు ఏంటి నేహా, ఉదయం నుండి నువ్వు వచ్చావని బయటకు వెళ్లాలని ఎంత సంతోషంగా ఉందో చూడండి. ఇప్పుడు తన ముఖం చూడు ఎలా మారిపోయిందో. ఆనంద్, మా అందరికీ తెలుసు నీకు కోపం ఎక్కువ, కానీ నువ్వు కూడా అందరినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ అత్తయ్య, మీరు నా నుండి ఏం ఆశిస్తున్నారు? తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. అన్నా చెల్లెళ్ల అనుబంధం.